అలాగే పెద్దలు యాకోబ్ పాస్టర్ గారికి, పేదల నాయకుడు, పేదల కష్టాల గురించి ఆలోచించే నాయకుడు, గౌరవనీయులు పెద్దలు జగన్మోహన్ రెడ్డి గారి పుట్టినరోజు వేడుకలను ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే, ఇక్కడ చాలా మంది పెద్దవాళ్ళు ఉన్నారు, చాలా మంది రాజకీయ పార్టీలను చూశారు, చాలా మంది నాయకులు వాగ్దానాలు చేయడం చూశారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారికి ఒక ప్రత్యేకత ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు ఆ ప్రభువుని, వాళ్ళ కుటుంబం కూడా ప్రభు యొక్క దారిలోనే పోయే పరిస్థితి. చాలా గ్రామాల్లో, ఎక్కువ గ్రామాల్లో ప్రభువును కొలిసే పేదవాళ్ళు ఎవరైతే ముఖ్యంగా ఎస్సీ సామాజిక వర్గ వాళ్ళు ఉన్నారో వాళ్ళందరూ కూడా ఉదయం నుంచి సాయంత్రం దాకా పని చేసుకోవాలి, కూలి పని చేసుకోవాలి, ఇచ్చే 200 300 ఆ డబ్బులతోటి కుటుంబాన్ని పోషించుకోవాలి. కానీ జగన్మోహన్ రెడ్డి గారి ముఖ్యమంత్రి బాధ్యతలు చేపట్టిన మొదటి రోజు నుంచి కూడా ఈ రోజు వరకు కూడా అంటే ఆ కుటుంబాలను దృష్టిలో పెట్టుకొని వాళ్ళకు సహాయం చేయాలని ఏదో రకంగా సంక్షేమ కార్యక్రమాలు తీసుకొస్తే ఒక సంవత్సరానికి 1 లక్ష, 1.5 లక్షలు, 2 లక్షలు ఆ కుటుంబాలకు మనం ఇస్తే ఆ కుటుంబాలకు ఒక తోడుగా ఉండాలని ఒక ఆలోచన చేసిన నాయకుడు మన ముఖ్యమంత్రి గారు జగన్మోహన్ రెడ్డి గారు. ఎవరు అవునన్నా కాదన్నా ఎలక్షన్లప్పుడు అవసరాలను బట్టి వాగ్దానాలు ఇచ్చినా ఇదైతే వాస్తవం. ఎందుకంటే ఒక పేద కుటుంబంలో ఈరోజు 2700 రూపాయలు పెన్షన్ ఇస్తున్నామనంటే, రేపు జనవరి నుంచి 3000 ఇవ్వబోతున్నామంటే ఆ కుటుంబానికి ఉపయోగం. అదే కుటుంబంలో పెన్షన్ రాని వాళ్ళకి చేయూత ద్వారా 18,750 రూపాయలు ఇస్తా ఉన్నారు. అదే కుటుంబం డ్వాక్రా అక్క చెల్లెలు ఉంటే వాళ్ళకు కూడా రుణమాఫీ కింద డబ్బులు ఇచ్చే కార్యక్రమం. అదే కుటుంబంలో పిల్లలు చదువుకునే పిల్లలు స్కూల్కి పోయే వాళ్ళంటే ఒక 15,000 రూపాయల డబ్బులు. అంటే అనేక రకాలుగా వాళ్ళకి మనం ఏదో రకంగా సహాయం చేయాలని మంచి మనసుతోటి ఆ నాయకుడు ముందుకు పోతా ఉన్నారు. ఎందుకంటే ఈరోజు 60 లక్షల రూపాయలతోటి బ్రహ్మాండంగా నియోజకవర్గంలో లేని విధంగా ఒక ఆస్తిని, ఒక కళ్యాణ మండపాన్ని ఏర్పాటు చేసి వీళ్ళకి అందించాలని ఒక ఆలోచన. నేను మొదట క్రిస్టియానిటీ అన్నా కూడా కొంచెం నాకు ఒక ప్రత్యేకమైన కొంత, నేను చాలా పాస్టర్ సోదరులు ఇక్కడ చాలా మంది ఉన్నారు, పాస్టర్ మన అందరూ ఉన్నారు, వాళ్ళందరూ మీటింగ్లో కూడా నేను అప్పుడప్పుడు కూడా గుర్తు చేయడం జరుగుతాను.
నేను చదువుకున్నది సెంట్ ఆన్స్ కాలేజీలో చదువుకున్నా 10th class దాకా. ఆ తర్వాత నేను డిగ్రీ క్రిస్టియన్ డిగ్రీ కాలేజీ నేను గుంటూరు కాలేజీలో చదువుకున్నా. ఎందుకంటే నేను చదువుకునే రోజుల్లో కూడా ఫాదర్స్తో నేను సఖ్యతగా ఉండేది, వాళ్ళ ప్రేయర్స్ కానీ వాళ్ళతో తిరిగే దాని మీద అవకాశం ఉన్నప్పుడు ఏదో ఒకటి చెయ్యాలని ఒక ఆలోచన. ఎందుకంటే చాలా ఇప్పుడు మన మాచర్ల నియోజకవర్గంలోనే చూద్దాం, చాలా గ్రామాల్లో చాలా మంది పాస్టర్స్ ఉంటారు, చిన్న చిన్న పాస్టర్స్. వాళ్ళందరూ కూడా అక్కడున్న ఎస్సీ కాలనీలోనో బీసీ కాలనీలోనో పేదవాళ్ళకి సంబంధించి వాళ్ళ దగ్గర ఏదో కొంత చందాలు వసూలు చేసి చిన్న షెడ్డు లాగా వేసేసి వాళ్ళ ప్రార్థనా కార్యక్రమాలు చేస్తారు. నేను చాలా చోట్ల కూడా చూడటం జరిగింది. చూసినప్పుడు ఇది టెక్నికల్గా ప్రాబ్లం ఉండకూడదని జగన్మోహన్ రెడ్డి గారు రాగానే నేను చెప్పడం జరిగింది. అన్న, నేను నా కాన్స్టిట్యున్సీలో ఎక్కడైతే చర్చీస్ లేవో వాళ్ళకి ఒక ప్రయారిటీ తీసుకొని ఖచ్చితంగా వాళ్ళకి సహాయం చేయాలి, వాళ్ళకి ఏదో రకంగా పర్మనెంట్గా ఒక చిన్నదైనా సరే ఆ సంఘాన్ని బట్టి ఒక చిన్న చర్చి అయినా సరే ఏర్పాటు చేయాలని ఒక ఆలోచన ఉంది. ప్రభుత్వం నుంచి వచ్చే వేరే రకంగా నిధులు ఏదైనా సరే నేను మళ్ళించి కార్యక్రమం చేస్తానని అంటే ఖచ్చితంగా నువ్వు చేసే, నీకు ఇబ్బంది అనేది నువ్వు ఎట్లా కావాలంటే అట్లా జగన్మోహన్ రెడ్డి గారు ఆదేశాల మేరకు ఈ కార్యక్రమాన్ని కూడా చేస్తా ఉన్నాను కూడా ఈ సందర్భంగా ఒకసారి ఆయన పుట్టినరోజు సందర్భంగా నేను గుర్తు చేస్తా ఉన్నాను. అలాగే ఈనాటి ఎవరైతే సంఘ పెద్దలు ఉన్నారో ఈ కార్యక్రమాన్ని ఆద్యంతం కూడా కమ్యూనిటీ ఈ కళ్యాణ మండపం కావాలని కోరి ఎట్టయినా సరే పట్టుదలతోటి దీన్ని కట్టించే దాంట్లో తలా ఒక చేసిన పెద్దలు, ముఖ్యంగా మాచర్ల నాగేశ్వరరావు గారికి నేను మిత్రులకు హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. అలాగే మాచర్ల యేసోబు గారు, కందుల యోహాను గారు, పినపాటి నాని గారికి, మాచర్ల దేవానంద్ గారికి, మాచర్ల శాంతిబాబు గారికి, సంఘ పెద్దలు మాచర్ల పెదకోటి గారికి, మాచర్ల విజయ్ భాస్కర్ గారికి, సిద్ధేలు ప్రభు గారికి, లెక్కపోగు యలమంద గారికి నేను హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇలాగే ప్రత్యేకంగా గుర్తుంచుకోవాల్సిన వ్యక్తి, ఎందుకంటే నాతో చాలా క్లోజ్గా ఉంటాడు, ప్రేయర్ చేయించినప్పుడు కానీ వేరే వేరే కార్యక్రమంలో ఉండే పెద్దలు పాస్టర్ గారు కోటయ్య పాస్టర్ గారిని ఒకసారి మన మధ్య లేకపోయినా కూడా ఒకసారి గుర్తు చేస్తాం. కోటయ్య పాస్టర్ గారు కూడా నాతో కూడా ఏదో ఒకటి చెయ్యి, మా సంఘానికి చెయ్యాలా, మంచి కార్యక్రమం చేయాలని కూడా నాతో మాట్లాడేవాడు, చెప్పేవాడు, సలహాలు చెప్పేవాడు. నేను ఎందుకు చెప్తా ఉన్నానంటే మనిషి లేకపోయినా కూడా ఎలక్షన్స్ అప్పుడు కూడా 1-2 సజెషన్స్ కూడా ఎందుకన్నా నాకు ఇచ్చేవాడు. ఊరక 1-2 సార్లు కూడా నా దగ్గర రావడం జరిగింది. నేను ఎందుకు వచ్చారని అంటే ఏం లేదు బాబు, ఊరక నేను చూడటానికి వచ్చినానని చెప్పేసి అట్లా కాదు ఇట్లా చేసుకొని చిన్న సలహా అంటే అభిమానం, నేను చెప్తాను అభిమానం మీద. అలాగే ఎవరైతే విక్టోరియా రాణి గారు, పాస్టర్ గారికి కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఇవే కాకుండా పెద్దలు ఎవరైతే మిత్రులు పెద్దలు ఉన్నారో, పెద్దలు మాచర్ల చెన్నై సోపు గారు, మా మున్సిపల్ చైర్పర్సన్ మిత్రులు చెన్నై సోపు గారికి, అలాగే యోహాన్ గారు వైస్ ప్రెసిడెంట్ గారికి, ప్రకాష్ గారు ట్రెజరీ గారికి, అలాగే పెద్దలు సుందరరావు గారు పార్టీ సీనియర్ నాయకులు, మా కుటుంబానికి బాగా కావాల్సిన వ్యక్తి పెద్దలు సెక్రటరీ సుందరరావు గారికి, అలాగే మిత్రులు సత్యం గారికి, అలాగే జాన్ గారికి, ఎక్స్ సెక్రటరీ ట్రెజరీ జాన్ గారికి, పెద్దలు బాబురావు గారికి, పెద్దలు కోటయ్య గారికి, అలాగే పెద్దలు రత్నం గారికి, శాంతకుమార్ గారికి, అలాగే లూథరన్ బిషప్ గారు ఐసాక్ గారికి, అలాగే బాప్టిస్ట్ చర్చి పాస్టర్ గారు రవికుమార్ గారికి, మిత్రులు మాచర్ల వాసు గారికి, అందరికీ కూడా ఇక్కడికి వచ్చిన నా సోదర పాస్టర్లకు, పాస్టర్ అమ్మలకు అందరికీ కూడా నేను పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే చాలా మంది ఎమ్మెల్యే గారు 4 సార్లు అయ్యారు, 4 సార్లు అయ్యారు అని కూడా చెప్తా ఉన్నారు. మీ అందరి ఆశీస్సులతోటి నేను 4 సార్లు శాసనసభలో ఎన్నికైన మాట వాస్తవం.
ఐదోసారి శివపాతుండు
కానీ ఎప్పుడు కూడా నేను నన్ను గెలిపించిన తర్వాత పూర్తి స్థాయిలో కూడా నేను మీకు అన్ని విధాలా కూడా పనులు చేయడానికి అధికారంలో లేని పరిస్థితి.
సిద్ధంగా ఉండు.
మొదటిసారి 2009లో నేను రాజశేఖర రెడ్డి గారి ఆశీస్సులతో శాసనసభ్యుడిగా, అది ప్రతిపక్షం కింద లెక్క. తర్వాత 2012లో బై ఎలక్షన్లో మళ్ళీ నన్ను గెలిపించారు. నన్ను గెలిపించిన దాంట్లో ఈ నియోజకవర్గంలో మొదటి పాత్ర, మొదటిగా మంచి మనసుతోటి నన్ను దగ్గరగా తీసుకొని నాకు అన్ని విధాల సహాయం చేసిన వ్యక్తులు ముమ్మాటిగా కూడా ఈ నియోజకవర్గంలో ఉండే ఎస్సీ సోదర కుటుంబాలను కూడా ఖచ్చితంగా నేను చెప్తాను. ఆ తర్వాత 2014లో నేను శాసనసభకు ఎన్నికైన తర్వాత ప్రతిపక్షంలో ఉండటం జరిగింది. అలాగా 2019 జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఒక 2 సంవత్సరాలు మన కరోనాతో ఇబ్బంది పడ్డాము. మిగతా ఈ 2 సంవత్సరాలు కూడా మ్యాక్సిమం మనం చేసి పెట్టాలని ఈరోజు ఈ 2 సంవత్సరాల్లోనే మన మాచర్ల నియోజకవర్గానికి సంబంధించి 7 మందిని మున్సిపల్ కౌన్సిలర్లుగా కూడా నేను గెలిపించుకున్నానని కూడా సగర్వంగా కూడా చెప్పగలను. ఈరోజు మున్సిపల్ చైర్పర్సన్గా కూడా ఒక ఎస్సీ వ్యక్తిని కూడా గత 40 సంవత్సరాలు ఎప్పుడు లేని విధంగా కూడా ఆ సీట్లో కూర్చోబెట్టినానని గుర్తు చేస్తా ఉన్నాను. ఇవి కాకుండా ముఖ్యంగా పాస్టర్స్ అంటే నాకు మొదటి నుంచి ఎందుకు అభిమానం అని అంటే చాలా తండాల్లో, చాలా చిన్న చిన్న గ్రామాల్లో, మారుమూల ప్రాంతంలో వీళ్ళు సేవ చేస్తూ ఉంటారు.
అక్కడ అరకొర పరిస్థితి. కానీ నేను ఇప్పుడు చెప్తా ఉన్నా, ఖచ్చితంగా రాబోయే రోజుల్లో ఆ ప్రభు నాకు మళ్ళీ అవకాశం ఇస్తాడు. ఖచ్చితంగా నాకు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా రాబోయే రోజుల్లో కొంత టైం తీసుకున్నా కానీ ఈ నియోజకవర్గంలో ఎక్కడా కూడా స్లాబ్ లేకుండా ఏ చర్చి ఉండకూడదనే విషయం ఖచ్చితంగా కూడా ఆ విషయంలో ముఖ్యంగా ఉంటానని కూడా సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇవి కాకుండా పాస్టర్కి సంబంధించి వాళ్ళు మీరు ప్రేయర్ చేస్తారు, సేవ చేస్తూ ఉంటారు. కానీ మీ కుటుంబానికి ఒక భరోసా ఇవ్వాలి. మీ కుటుంబానికి ఒక మీరు పెద్దవాళ్ళు అవుతూ ఉంటారు, చాలా మంది పాస్టర్స్ పెద్దవాళ్ళు ఉన్నారు. అది నేను, డానియల్ పాస్టర్ గారు, యాకో పాస్టర్ గారు, కొంతమంది పెద్దలందరినీ కూడా నేను కూర్చోబెట్టి మాట్లాడి మనం ఏదో ఒకటి చేద్దాం అన్నాడంటే నియోజకవర్గంలో ఎక్కడున్నా ఎక్కడైనా సరే ఏదో పల్లెటూరులో నేను అక్కడ ఉన్న రెవెన్యూ భూమి ఏదన్నా మీకు ఒక 2 సెంట్లు ఇస్తే పెద్ద వాల్యుబుల్ కాదు. అదే మాచర్లలో ఇస్తే, మున్సిపాలిటీ లెవెల్లో ఇస్తే ఖచ్చితంగా ఏంటంటే ఈ రోజు సెంటు, రేపు దాంట్లో ఒక చిన్న ఇల్లు కట్టించే కార్యక్రమం చేస్తే ఒక 3 లక్షలు. అంటే మీరు ఎక్కడున్నా కూడా మీ సేవకులకి ఒక 10 లక్షల రూపాయల ఆస్తి ఏర్పాటు చేయాలనే ఒక లక్ష్యంతో దాదాపు ఇప్పటికే ఒక 210 మందికి అంటే ఒక 150 మందికి పాస్టర్ పట్టాలు ఇవ్వటమే చేసాం. ఇంకొక 60 మందికి కూడా శాంక్షన్ అయినాయి, ఒక 210 మందికి ఇచ్చాం. ఇంకా కొంతమందికి ఏంటంటే ఈ మండల హెడ్ క్వార్టర్లో అక్కడ అప్లై చేసుకోవటం వల్ల టెక్నికల్ ప్రాబ్లం వల్ల ఆగినాయి. అలాంటి వాళ్ళు ఇంట్రెస్ట్ ఎవరైనా ఉంటే ఇక్కడే నేను ఏర్పాటు చేస్తా. ఈ 150 మంది కూడా ఇల్లు కూడా శాంక్షన్ అయినా ఇప్పటికే ఖచ్చితంగా కూడా ఆ ఇల్లు మీరు కట్టుకోకపోయినా కన్సల్ట్ కాంట్రాక్టర్తో కట్టించే కార్యక్రమం ఖచ్చితంగా నేను చేపిస్తాను. ఇల్లు మీకంటూ ఈ నా నియోజకవర్గంలో ఉండే ప్రతి పాస్టర్కి చిన్నవాళ్ళైనా పెద్దవాళ్ళైనా సరే 10 లక్షలు మీ కుటుంబానికి తక్కువ అంటే తక్కువ 10 లక్షల రూపాయలు ఆస్తి ఏర్పాటు చేసే కార్యక్రమం రాబోయే రోజుల్లో ఖచ్చితంగా చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాం. ఇప్పటికే ఆ పని మనం చేస్తా ఉన్నాం. ఇవే కాక ఇప్పటికే కూడా ఈ 2 సంవత్సరాల్లో నేను చాలా చర్చిలకు కూడా గ్రాంట్లు ఇవ్వడం జరిగింది. కానీ అక్కడ ఏమవుతా ఉందంటే చిన్న సంఘాలు పాస్టర్స్ పాపం ఆశతో వస్తారు, సార్ మాకు చిన్న చర్చి సార్ కొంచెం గ్రాంట్ ఇవ్వండి. నేనైతే గ్రాంట్ పెడతా ఉన్నాను 10 లక్షలు 15 లక్షలు. కానీ అక్కడున్న సంఘంలో మిత్రులకి వాళ్ళు అక్కడ సంఘానికి వచ్చే వాళ్ళు స్తోమత లేక వాళ్ళు కట్టుకోలేకపోతా ఉన్నారు. దానివల్ల ఏంటంటే ఇప్పుడు చాలా సంఘాల్లో కూడా నేను గ్రాంట్లు ఇచ్చి కూడా మురిగిపోతా ఉన్నాయి. కానీ రాబోయే రోజులు అట్లా కాదు, కొన్ని చోట్ల అయితే నేను కట్టిస్తా ఉన్నాను. ఇప్పుడు మా కళ్ళకుంట గ్రామంలో ఈరోజు కోటి రూపాయలతోటి మనం చర్చి కడతా ఉన్నాం. అది ఫినిషింగ్ 90% వచ్చింది.
ఈరోజు ముట్టుకూరులో దాదాపుగా 90 లక్షలతోటి చర్చి కూడా పూర్తయింది. అది చాలా రోజులు పట్టింది. అలాగే ధర్మవరం కానీ ఈ మధ్య గంగలకుంటలో నేను ప్రత్యేకంగా కూడా ఒక 15 లక్షల రూపాయలు, 20 లక్షల రూపాయలు నేను చర్చి కూడా గ్రాంట్ ఇవ్వడం జరిగింది. డబ్బులు కూడా వచ్చినాయి అవన్నీ కూడా. అంటే ఈ రకంగా ఎక్కడెక్కడ ఆగినాయో చూస్తాను. రాబోయే రోజులు ఖచ్చితంగా స్తోమత లేని వాళ్ళకి ఎవరన్నా కాంట్రాక్టర్ నేను ఇచ్చేసి గ్రాంట్ అలాట్ చేసేసి వాళ్ళకి ఒక హామీ ఇచ్చేసి ఖచ్చితంగా రాబోయే రోజులు ఒకటే నియోజకవర్గంలో ఎక్కడ ఏ మూల ఏ చిన్న సంఘం అయినా సరే స్లాబ్ దాంట్లో అక్కడ ఉండే ఎవరు పేదవారికి ప్రేయర్ చేసుకోవడానికి వీలైనంత వరకు కూడా నేను సహాయం చేస్తానని సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇలాగే ఇక్కడ మొదటి నుంచి కూడా ఎందుకనంటే ఇందాక మన మాచర్ల సత్యం మిత్రులు చెప్పారు, ఇది వాస్తవం. ఆనాడు మా బాబాయ్ గారు ఉన్నప్పుడు ఇంత పెద్ద మాచర్ల ఇంతమంది ఉన్నా కానీ రాజకీయంగా ఆ రోజుల్లో ఫ్యాక్షన్ కానీ చిన్న చిన్న గొడవలు లాంటివి వచ్చినప్పుడు కూడా ఖచ్చితంగా ఆయనకు తోడుగా నిలబడేది ఈ యొక్క క్రిస్టియన్ పాలన నుంచి దగ్గరలోనే ఉంటారు కాబట్టి గబాలను ఏ చిన్నదైనా కూడా ఒక 50 మంది వచ్చేవాళ్ళు. పోలీసులు వచ్చినా కేసులు ఒక్కొక్క జనరేషన్ మారిపోతా ఉంటుంది. ఇప్పుడు మన పెద్దవాళ్ళు ఉంటారు, మీ పెద్దవాళ్ళు ఉంటారు. ఇప్పుడు మీ జనరేషన్ మీకున్న అనుబంధం కానీ మీకున్న ఎవరికైనా రిలేషన్ కానీ మీ పిల్లలకి మీరు పంచితే తప్పితే లేకపోతే మీతో మీరు చెప్పలేకపోతే కట్ అవుతుంది. కానీ ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆ జనరేషన్ అందరూ తెలుసు. ఇప్పుడు జనరేషన్ మారి పిల్లలు వస్తా ఉన్నారు, అందరికీ తెలియాలనే ఆలోచనతో ఎప్పుడు కూడా ఈ అనుబంధం ఎప్పుడు కొనసాగించాలి, ఎక్కడ కూడా ఇది కట్ కాకూడదు అనేది మా చిన్నాన్న వేసిన ఏదైతే అనుబంధాన్ని నేను కొనసాగిస్తూ ఈ రోజు నా సొంత నిధులతో 60 లక్షల రూపాయలు ఇక్కడ కళ్యాణ మండపం కట్టడమే కాకుండా ఖచ్చితంగా పక్కనే ఉన్న చర్చికి కూడా నేను చెప్తా ఉన్నాను, ఖచ్చితంగా చర్చికి కూడా ఇంకొక 30 లక్షల రూపాయలు గ్రాంట్గా కూడా కేటాయించి కొంచెం టైం తీసుకున్న బ్రహ్మాండంగా కూడా ఆ చర్చి కూడా ఇదే రకంగా కట్టించే దానికి బాధ్యత కూడా తీసుకుంటాను. నాకు కొంచెం టైం ఇవ్వాలని కూడా నేను కోరుతా ఉన్నాను. ఎందుకంటే ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో ఈ రాష్ట్రంలో రాబోయే రోజుల్లో పేద వర్గాలకు అండగా ఉండే జగన్మోహన్ రెడ్డి గారి నాయకుల ప్రభుత్వం రాబోతా ఉంది. ఖచ్చితంగా నేను నిధులు తీసుకొస్తాను. అన్ని విధాలా కూడా ఎక్కడైతే ఈ చర్చితో పాటు ఎక్కడైతే కట్టుకోలేకపోతారో వాళ్ళకు కూడా ఏదో రకంగా పురమాయించి కట్టించే కార్యక్రమం చేస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు సోదరు పాస్టర్లు పాస్టర్ అమ్మలందరూ కూడా ఈ యొక్క మీకు పండుగ సందర్భంగా క్రిస్మస్ ఒకసారి మీ అందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు ఒకసారి తెలియజేస్తూ మీ అందరికీ కూడా చిన్న ఈ సందర్భంగా మీ అందరికీ కూడా మీకు కొంచెం బట్టలు అవి పెట్టాలని ఆలోచన చేసాం. దయచేసి అందరూ కూడా బట్టలు తీసుకొని అందరూ కూడా ఫోన్ చేసుకోవాలని కూడా కోరుకుంటూ, ముఖ్యంగా ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసిన సంఘ పెద్దలకు, ఎస్సీ నాయకులకు, ఎస్సీ కౌన్సిలర్లకు, పార్టీ నాయకులు ఇక్కడ అందరూ కూడా మార్కెటింగ్ యార్డ్ చైర్పర్సన్, మున్సిపల్ మాజీ చైర్పర్సన్స్, కౌన్సిలర్స్, పార్టీ నాయకులు అందరూ ఉన్నారు. నేను అందరికీ కూడా పేరు పేరున కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ఎప్పుడు కూడా ఇప్పటిదాకా నాకు సహాయం అందించిన మీ అందరికీ కూడా ఎప్పుడు రుణపడి ఉంటాను. ఎప్పుడు కూడా నేను సహాయం చేస్తాను. ఎందుకంటే నాకు అందరూ బాగానే ఉంటారు, పార్టీలకు అతీతంగా. ఎస్సీ కాలనీలో అయితే మా ఇంటి ఎదురున్న ఎస్సీ కాలనీ కానీ, వీళ్ళు కానీ, శుద్ధగుంతలో కానీ, ముఖ్యంగా కొంచెం అనుబంధం ఎక్కువ పెంచుకునేది సంతోష్ ఉండే చర్చికి సంబంధించి వాళ్ళు ప్రత్యేకంగా ఉంటారు. ఇంకా నిజం మిత్రులు వాళ్ళ బ్రదరు మన కౌన్సిలర్ చేసిన తర్వాత చనిపోవడం జరిగింది. కానీ ఏదైనా దురదృష్టవశాత్తు ఆరోగ్యం బాగాలేక చనిపోయారు. ఖచ్చితంగా నేను సంతోష్ కూడా చెప్తా ఉన్నాను, సంతోష్ కూడా అక్కడ కూడా అడుగుతా ఉన్నాడు. అక్కడ చర్చి కూడా కట్టుకోవడానికి అతనికి ఎంత స్తోమత అయితే అన్ని నిధులు ఇస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. నా దగ్గర నిధులు ఉన్నాయి. జగన్మోహన్ రెడ్డి గారిని ప్రత్యేకంగా అడిగి నేను నిధులు తెచ్చుకొని నా చేతిలో పెట్టుకున్నాను. ఖచ్చితంగా ఇచ్చే కార్యక్రమం చేస్తాను. కొంత మనకి ప్రాబ్లం ఎక్కడ వస్తా ఉందంటే కొన్ని చోట్ల చిన్న చిన్న పాస్టర్స్ ఉండి పాపం వాళ్ళకి కట్టుకునే స్తోమత లేని పరిస్థితి ఉంది. అది కొంచెం టైం అయితే అది కూడా నేను ప్లానింగ్ చేస్తాను. ఎందుకంటే వాస్తవ పరిస్థితి గ్రామాల్లో ఉండి ఆ గ్రామంలో ఉండే పార్టీ కూడా స్తోమత లేని పరిస్థితి. ఈరోజు ఒక చిన్న చర్చి కట్టాలన్నా కూడా మినిమం 15 నుంచి 20 లక్షలు అవుతుంది. ఒక మోయనమైన చర్చి 20 లక్షలు అవుతా ఉంది. అంటే అంత డబ్బు పెట్టుబడి పెట్టేసి ముందు కట్టాలి అని అంటే గ్రామాల్లో నాయకులు చెప్పినా కూడా కట్టుకోలేకపోతా ఉన్నారు. ఎందుకంటే ఈ సమస్య నాకు పాపం సిగిరిపాడులో నాకు ప్రత్యేకంగా కూడా ఎదురైన సమస్య. ఎందుకంటే నేను పాపం వాళ్ళకి గ్రాంట్ ఇచ్చాను, వాళ్ళకి స్తోమత లేదు, ఊర్లో కూడా నాయకులు కూడా ముందుకు చేయలేకపోతా ఉన్నారు. అలాగే మా సొంత గ్రామానికి సంబంధించి ఒక పాస్టర్ గారు సిగిరిపాడులో ఉంటా ఉన్నారు, మార్కొండే పాస్టర్ గారు. పాపం నా దగ్గరికి వచ్చేసి సార్ నాకు కావాలని అడిగాను, నేను ఇచ్చాను. ఎస్ఎస్ ఇదిగో నేను గ్రాంట్ కూడా ఇచ్చాను. నేను 20 లక్షలు గ్రాంట్ ఇస్తే ఆయన కట్టుకోలేక నా వల్ల కాదు, నేను తర్వాత ఏదైనా చేసుకుంటానని ఆ గ్రాంట్ వెనకపోయిన పరిస్థితి. అంటే ఇవన్నీ కూడా వాస్తవంగా కింద జరిగే పరిస్థితులు నాకు అర్థం తెలుసు. ఎందుకు కట్టుకోలేకపోతున్నారంటే దానికి గ్రాంట్ తీసుకొచ్చినప్పుడు కొంచెం పెట్టుబడి పెట్టేసి చేయాల్సిన పరిస్థితి. అలాంటివి కూడా అధిగమించి ఖచ్చితంగా మన నియోజకవర్గానికి సంబంధించి ఏ మారుమూల ప్రాంతంలో బ్రహ్మాండంగా మీకు ఎలాంటి అసౌకర్యం లేకుండా కూడా ఖచ్చితంగా చేసే కార్యక్రమం చేస్తాం. అలాగనే చర్చి పక్కన ఇంకొక 2 గదులు మీరు ఉండటానికి కూడా ఖచ్చితంగా చిన్న ఇల్లు కూడా ఏర్పాటు చేసే కార్యక్రమం చేస్తాం. ఎందుకంటే అది ఇప్పుడు నేను కొత్తపల్లిలో ఆ చర్చికి సంబంధించి పక్కనే కూడా ఒక రెండు గదులతో కడతా ఉన్నాం, అయిపోవచ్చింది. అది రేపు పండగ రోజు ఏదో ఓపెనింగ్ పెట్టుకుంటాను. ఓన్లీ పాస్టర్ గారు ఉండటానికే కొత్తపల్లిలో. ఖచ్చితంగా మీ వంతుగా నేను మీకు ఏం కావాలన్నా కూడా నా వంతు సహాయ సహకారాలు నేను అందిస్తానని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, ప్రత్యేకంగా ఈ యొక్క కార్యక్రమానికి వచ్చిన జగనన్న పుట్టినరోజు సందర్భంగా ఇక్కడికి వచ్చిన అందరికీ కూడా, నా సోదరి సోదరులు అందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా హృదయపూర్వకంగా కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. Thank you.